ఉండండి, ఉండండి, ఉండండి.
మనము ఇంటిలో పురుషుల పాత్ర కంటే స్త్రీ పాత్ర చాలా ముఖ్యమైనది. ఇంటికి స్త్రీ దీపం లాంటిది అంటారు మహిళలు. ఒక సంసారాన్ని కానీ ఒక కుటుంబాన్ని కూడా కానీ మార్పు తేవాలన్నా కూడా ఆ స్త్రీశక్తి మహిళలో ఉంటుంది. స్త్రీలంటే కూడా సామాన్యులు కాదు. తర్వాత జగన్మాతలు కూడా అంటుంటారు పరిస్థితి. అంటే అమ్మవారి స్వరూపాలు అని మనము భావించుకోవాలి. స్త్రీ యొక్క పాత్రలో కూడా మనము గృహకృత్యాల్లో కూడా మనము నిత్యం కూడా కొన్ని నిత్యకృత్యాలు చేస్తుంటాము. మనము సంధ్యా ముందము ప్రాతకాలంలోనే నిద్ర చేస్తుండాలి. తర్వాత మనం ఇంటిలో శుభ్రత చేసుకొని ఇల్లు చూడు ఇల్లా చూడంటుంటారు సామెత. మనం ఇల్లు ఎంత నీట్గా ఉందంటే ఆ ఇల్లాలు కూడా అలా ఉంటుందని మనం భావించుకోవాలి. మనం పూజా కార్యక్రమంలో కూడా మన ఇంటికి గృహానికి కూడా శక్తి వచ్చేది కూడా మన దైవ పూజలు. దైవ పూజల్లో కూడా మనము లీనమయ్యి ఈ దైవ పూజలు కూడా చక్కగా ఆచరించాలి. ఆడవాళ్ళు ఉదయం లేచిన వెంటనే మన యొక్క స్నాన కార్యక్రమాలు కూడా ముగించుకొని వెంటనే పూజా కార్యక్రమంలో లీనమయ్యి మనము వంట ఇవే ఇలాంటి అవకాశాలకు మనం ప్రాముఖ్యత లేకుండా దైవ పూజలో ప్రాముఖ్యంగా ముందు దైవతారాధనతో పూజా కార్యక్రమాలను మనం ప్రారంభం చేసుకోవాలి. మనము నిద్ర కూడా సూర్యోదయం కంటే ముందే లేచి చేసే కార్యక్రమాలు చాలా ఉత్తమ ఫలితాలు ఉంటాయి. మహిళలు కూడా చాలా ఓర్పుతో దయచేసి అందరూ కూడా మీ యొక్క గృహంలో కూడా మీరు పూజా కార్యక్రమాలు ఎంత చక్కగా ఆచరించారంటే ఎన్నో ఉంటాయి. మనంతా బిజీ లైఫ్ అయినా కూడా మనం దైవ కార్యక్రమానికి సమయం కేటాయించి ప్రతి ఒక్కరోజు కూడా 2 గంటల సమయం, ఉదయం 1 గంట సమయం, రాత్రి ఒక సమయము దేవుని కోసం మనము దేవతల కోసం అనుకూలిద్దాము. మన టైం టేబుల్లో అందరూ కూడా ఈ దైవ కార్యక్రమాల్లో కూడా మనసు లగ్నం చేసి ప్రశాంతంగా నిర్మలంగా మనం పూజా కార్యక్రమాలు ఆచరించామంటే మన యొక్క గృహానికి మీకు వ్యక్తిగతంగా మీకు కూడా మీ కుటుంబానికి కూడా మంచి ఫలితాలు వస్తాయి. మీ కుటుంబానికి కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఎంత దైవబలం ఉంటే అంత మన మానవ శక్తి కూడా పెరిగిపోతుంది. ఇంటిలో కూడా ధన ధాన్యాదులకు అష్ట సంపదలు కూడా ఆ భగవంతుని అనుగ్రహము, సకల దేవతలు మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా ఉంటుంది. అందరూ కూడా ఈ దైవ కార్యక్రమంలో ముఖ్యంగా మహిళలు, ఒక అనారోగ్యవంతులు తప్ప మిగతా వారు కూడా చక్కగా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. నిత్యం కూడా దైవ పూజలు ఆచరించండి.
తర్వాత మీకు ఏదన్నా సమయాల్లో డేట్ వచ్చిన సమయంలో అలాంటి సమయంలో మనకు పూజా కార్యక్రమాలు నిలిపివేయండి. మిగతా కార్యక్రమాల్లో కూడా తప్పక పూజా కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఆదివారాలు కూడా మంచి అవకాశం ఇస్తూ, ఆదివారం కూడా మనం చాలా పవిత్రమైన రోజు. ఆదివారం అంటే సూర్యభగవానికి ఇష్టమైన రోజు. మనం ఏదో ఆదివారం అంటే తక్కువ అంచనేస్తాము. బ్రిటిష్ వారు కూడా ఆదివారాన్ని కూడా ప్రార్థనలు జరిపి రాజ్యాంగాలు రాజ్యాలు కూడా స్వాధీనం చేసుకున్నారు మన రాజ్యాలన్నీ కూడా. మనం కూడా అలాంటి పవిత్రమైన రోజు కూడా ఆ రోజు భగవంతుని మనం సమర్పించకుండా ఏదో కార్యక్రమాల్లో మనం లీనం చేస్తూ వృధా కార్యక్రమాల్లో కాలం గడుపుతూ ఆ పరమ పవిత్రమైన ఆదివారం రోజు కూడా మనసు నిలకడ లేకుండా మనం ఏదో విశ్రాంతిగా ఉంటూ ఆ కార్యక్రమాలకు మనం అంతరాయం చేస్తూ దైవ పూజలో పాల్గొనకుండా మనము ప్రవర్తించామంటే మనం దైవశక్తులు కూడా సన్నగిలిపోతాయి. దానివల్ల కూడా మనకు అనేక సమస్యలు ఎదురవుతుంటాయి. ఈ సమస్యల వల్ల కూడా భయంకరమైన సమస్యలు కూడా ఎదురవుతుంటాయి. ధైర్యం కూడా మనలో కోల్పోతుంది. మనము దైవత్వాన్ని కూడా కోల్పోతాము. ఆధ్యాత్మిక చింతపరంగా కూడా మన మనసులో అనేక భావాలు కూడా మిగులుతుంటాయి. దీనివల్ల కూడా మనకు తీవ్ర నష్టాలు వస్తుంటాయి. ప్రతి ఒక్కరు కూడా మా చక్కటి విషయాలు కూడా మీరు గమనించి ప్రతి ఒక్కరు కూడా దైవభక్తిలో లీనమై అందరూ కూడా మంచి ఫలితాలు పొందవలసిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాము. చిన్నారులందరినీ కూడా చక్కగా దీవిస్తున్నాము. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమాత్రే నమః.